హాయ్ అండి అందరికీ, thumbnail editing చేస్తున్నా. అసలు ఏమేమి యాప్స్ వాడుతున్నానో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటురా? ముందుగా వచ్చేసి మన గ్రీన్ మ్యాట్ అయితే చేంజ్ చేసేద్దాం. అయితే లేట్ చేయకుండా ఈ వీడియో మీకోసమే, తప్పకుండా ఫుల్ వర్క్ చూడండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు thumbnail అయితే ఎట్లా చేసినామో ఒకసారి మీరే చూడండి. సో thumbnails అయితే నేను తయారు చేసిన, చాలా మంచిగా వచ్చినాయి నీట్గా. సో మీరు కూడా చేసుకోండి, ఒకవేళ మీకు నచ్చితే కనుక. ఎట్లా చేశానో ఒకసారి మీ అందరికి కూడా చూపిస్తా. సో ఒక thumbnail వచ్చేసి పానీపూరి ఛాలెంజ్, అట్లా ఇంకొకటి వచ్చేసి సేమ్ పానీపూరి ఛాలెంజ్ ఉంటుంది, చాలా మంచిగా నీట్గా వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనకు ఈ thumbnail కూడా చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. సో ఇంకొకటి ఈ thumbnail కూడా చాలా మంచిగా వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే సేమ్ ఇంకొకటి కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది, చాలా మంచిగా వచ్చింది ఈ thumbnail కూడా. ఇంకొకటి సో ఇదొకటి, అండ్ ఇంకొకటి ఇది చూడండి లాస్ట్ ఫైనల్. సో ఇట్లా మీకు కూడా కావాలనుకుంటే తొందరగా వచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మనకు కావాల్సింది ఇప్పుడు VN app. So VN app open చేసిన తర్వాత ఇట్లా మనకు ఇది ఉంటుంది ఆప్షన్ ఉన్న తర్వాత ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏదైతే ఫొటోస్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారో అవి ఓపెన్ చేయండి. సో మనకు వచ్చేసి దిలీప్ thumbnails అని ఉంది కదా, సో దాంట్లో ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏదైతే టైటిల్ అనుకుంటారో దానికి తగ్గట్టు ఓపెన్ చేసి పెట్టుకోండి. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి పింక్ అనుకుంటున్నా. అండ్ తర్వాత వచ్చేసి పైన ప్లస్ సింబల్ బటన్ నొక్కితే ఇంకొక ఫోటో యాడ్ చేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ చూసుకుంటే ఇది సో చూసారా ఫ్రెండ్స్, అట్లనే మనకు పింక్కి షాడో ఇద్దాం. షాడో వచ్చేసి మళ్ళీ యాడ్ సింబల్కి పోయేసి ఫొటోస్ యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఈ ఫోటో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని కొంచెం డ్రా చేయండి పెద్దగా. డ్రా చేసిన తర్వాత ఇట్లా లాస్ట్ కొంచెం కింద స్క్రోల్ చేస్తే ఇట్లా లాస్ట్ మాస్క్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసేసి రౌండ్ ఇట్లా రౌండ్ ఉంది కదా రేడియల్ అని, సో అది ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా స్కిప్ చేయండి, చాలా పెద్దగా వస్తుంది.
సో ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం పైకి జరపండి. సో కలర్ చేంజ్ అయిపోయింది కదా. సో అట్లనే మనకి ఇంకా చాలా ఫొటోస్ యాడ్ కావాల్సినవి ఉంటాయి. సో మళ్ళీ ఫోటో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు షాడో లైటింగ్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఒకవేళ మీకు కావాలనుకుంటే ఇది కిందికి కూడా జరుపుకోవచ్చు. నేనైతే కిందికి జరుపుతున్నా. సో వచ్చేసి సేమ్ మళ్ళీ యాజ్ it is mask ప్లేస్కి వెళ్ళండి. మాస్క్లకి రౌండ్ ఆప్షన్ నొక్కండి. ఇట్లా రైట్ క్లిక్ చేయండి. రైట్ క్లిక్ చేసి ఇట్లా నొక్కండి. ఇట్లా కొంచెం చూసారు కదా, కొంచెం తమ్నేల్ లెక్క కనిపిస్తుంది కదా కొంచెం కొంచెం. సో ఇంకోటి యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఏం కావాల్సిందంటే నేను ఇది అనుకుంటున్నా. సో యాజ్ it is మళ్ళీ ఫోటో కిందకే కనిపించాలి. సో ఇప్పుడు ఈ ఫోటో క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సేమ్ యాజ్ it is చూడండి, పింకే కనిపిస్తలేదు కదా యాక్చువల్లీ నిజం చెప్పాలంటే. సో ఇప్పుడు మనం ఏంటి అంటే బిర్యానీ స్పెషల్ చేద్దాం. యాడ్ ప్లేస్లో నొక్కండి. టైటిల్ ప్లేస్లో టైటిల్ రాద్దాం. ఏంటి కదా అంటే బిర్యానీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ బిర్యానీ చేస్తున్నాం ఫ్రెండ్స్. బిర్యానీ చేస్తున్నాం. టైటిల్ ఓకే చేసిన తర్వాత ఇక్కడ మనకు FF ఉంది కదా, సో ఫాంట్స్లోకి వెళ్ళేసి నేను యాక్చువల్లీ ముందుగానే కొన్ని ఫాంట్స్ డౌన్లోడ్ పెట్టుకున్నా. సో ఇక్కడ చూసుకోండి. లేకుంటే ఇది లేకున్నా మీకు నచ్చిన ఏమైనా ఇంకా వేరే టైటిల్స్ పెట్టుకోవచ్చు. మీకు ఎట్లాంటి వీడియోకి అట్లాంటి thumbnail చేసుకోండి. సో నేనైతే ఇప్పుడు రిమూవ్ చేసేసి thumbnails editing అని చెప్పేసి టైటిల్ ఇస్తా.
Thumbnails editing. So చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఎఫ్ఎఫ్లోకి వెళ్ళండి. సో డిఫరెంట్ డిఫరెంట్గా నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్న కొన్ని. సో ఇది వచ్చేసి thumbnail. So దీంట్లో యాడ్ అయిన తర్వాత వైట్ బ్యాక్గ్రౌండ్, వైట్ టెక్స్ట్, అట్లనే బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి మనకు బ్లాక్ ఇద్దాం అనుకుంటున్నాం. సో వన్ పెట్టుకుంటే బెటరు. అట్లనే మనకు షాడో వచ్చేసి మొత్తం బ్లాకే ఉండాలి. సో చూసారు కదా, రైట్ క్లిక్ చేస్తే అది ఓకే అయిపోతుంది. సో అట్లా మనకి ఇంకోటి వచ్చేసి how to thumbnail, how to editing లేకుంటే how to thumbnail అన్న పెట్టచ్చు. How to అని పెడదాం చిన్నగా. సో ఇప్పుడు మళ్ళీ ఎఫ్ఎఫ్లోకి వెళ్ళేసేయండి, ఫాంట్స్లోకి. సో నేనైతే కొన్ని ఫాంట్స్ ముందుగానే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్టు. సో సేమ్ హ్యాష్ టెక్స్ట్లోకి వెళ్ళేసి మళ్ళీ నేనైతే ఎల్లో యాడ్ చేస్తున్నా, ఎల్లో టెక్స్ట్. అట్లనే ట్రాక్లో బ్లాక్ ఇద్దాం అనుకుంటున్నా. సో అట్లనే షాడో వచ్చేసి మొత్తం బ్లాక్. సో రైట్ క్లిక్ చేయండి, కొంచెం చిన్న యాడ్ చేయండి దీన్ని. అట్లనే వచ్చేసి ఇది కొంచెం పెద్దగా ఉండాలి. సో ఇట్లా టెక్స్ట్ క్రియేట్ చేసి పెట్టుకోండి. అట్లనే మనకు తెలుగులో కూడా టైప్ చేసి పెట్టుకుందాం. Thumbnail editing ఎలా చేయాలో చూద్దాం రండి. సో ఇది వచ్చేసి ఫాంట్ అన్నట్టు టెక్స్ట్ మనం క్రియేట్ చేసినాం.
సో ఇది వచ్చేసి మనం కొంచెం స్లైడ్ జరుపుకుందాం. సో మనకు వచ్చేసి కొంచెం పెద్దగా చేసుకుందాం. అట్లా మనకు ఎడిటింగ్లోకి వెళ్ళేసి ఎడిటింగ్లో ఎఫ్ఎఫ్ ఫాంట్లోకి వెళ్ళేసి సో డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని నేను చూడండి మీరు ఒకసారి నచ్చితే ఒకవేళ లైక్ చేయండి. సో నాకు వచ్చేసి ఎక్కువ వచ్చేసి నాకు ఒకటే చాలా ఫాంట్ బాగా నచ్చుతుంది. సో చూసారు కదా, ఓపెన్ చేసేసి బ్యాక్గ్రౌండ్లో షాడో ఇద్దాం. యాక్చువల్లీ దీనికి బ్యాక్గ్రౌండ్లో బ్లూ ఉంది కాబట్టి నేనేం చేద్దాం అనుకుంటున్నాను అంటే టెక్స్ట్లో వచ్చేసి ఎల్లో ఇద్దాం అనుకుంటున్నా. ఎల్లోకి కాంబినేషన్లో షాడో బ్లాక్ ఉంటే బెటరు, అట్లనే స్ట్రోక్లో బ్లాక్ ఉంటే బెటరు. సో చూసారా ఫ్రెండ్స్, కొంచెం పెద్ద జరుపుకుంటే అయిపోతుంది, thumbnail ready అయిపోయింది. సో అట్లా కొంచెం మీరు పక్క జరపండి. అట్లనే మీరు ఏదైతే టైటిల్ ఏదైతే అనుకున్నారో దానికి కొంచెం ఇమోజెస్ ఉంటాయి కదా, ఫొటోస్, అవి కూడా యాడ్ చేసి పెట్టుకోవచ్చు. సో నేనైతే కొన్ని ఫొటోస్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈ ఫోటోని యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇది వచ్చేసి ఇక్కడ. సో అట్లనే ఇంకోటి యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకోటి యాడ్ దాంట్లోకి వెళ్ళేసి ఇంకోటి కూడా సేమ్ హ్యాష్ ఇంకోటి కూడా నాకు నచ్చింది యాడ్ చేద్దాం అనుకుంటున్నా. సో ఈ thumbnail. So చూసారా ఫ్రెండ్స్, ఇది కొంచెం ఇక్కడ జరుపుదాం. సేమ్ హ్యాష్ రెండు ఒకటి ఇలా ఉండేలా ట్రై చేద్దాం. సో ఒకవేళ కావాలనుకుంటే మీరు జరుపుకోవచ్చు, టెక్స్ట్ జరపకుంటే ప్లేస్లో. సో ఇట్లా జరుపుకుంటే బెటర్. చూసారా ఫ్రెండ్స్, thumbnail అయితే రెడీ అయిపోయింది కదా. సో అట్లనే ఇంకొకటి
టెక్స్ట్ని కొంచెం జరుపుదాం.
సో చూసారు కదా, చాలా మంచిగా వచ్చింది నీట్గా. సో అట్లనే మనకి ఇంకోటి వచ్చేసి కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షార్ట్లోకి వెళ్ళేసి సో ఇట్లా కావాలనుకుంటే మీరు ఫోటో ఏదైనా యాడ్ చేసి పెట్టుకోవచ్చు, మీరు ఏదైనా ఫేస్బుక్ అయినా లేకుంటే యూట్యూబ్ అయినా. సో ఇది ప్లేస్ ఇందులో సరిపోతలేదు కాబట్టి నేను కొంచెం డిలీట్ చేస్తా. అట్లనే మీకు ఇంకా ఏమైనా కావాలనుకుంటే షాడో అయినా లేకుంటే యాడ్ చేసేటి ఇంకేమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఫోటో బ్యాక్ జరిపి కొంచెం బ్యాక్ జరుపుకుంటే చాలా సెట్ అయిపోయింది. లేదు కొంచెం ఫోటో పెద్దగా కావాలనుకుంటే ఇంకా పెద్దగా చేసుకోవచ్చు. నీట్గా ఉంది ఇప్పుడు. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా నీట్గా వచ్చిందో. రెండు సమానం ఉండేటట్టు ట్రై చేయండి, చూసే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది. చూసారా? సో అట్లనే ఇంకొకటి వచ్చేసి మనకేమన్నా ఇంకా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా నేను ఒకటి యాడ్ చేద్దాం అనుకున్నా కానీ అది రాలేదు. సో ఒకటి యారో మార్క్ ఇచ్చేస్తున్నా. సో చూసారా ఫ్రెండ్స్, చాలా మంచిగా నీట్గా వచ్చింది. అట్లనే మనకు కొంచెం ఇమోజీ కూడా ఏదైనా యాడ్ చేద్దాం. టెక్స్ట్లోకి వెళ్ళేసి సో నేనైతే ఈ ఎమోజీ తీసుకున్నా. షాడోలోకి వెళ్ళేసి బ్లాక్ కలర్ పెట్టండి. అట్లనే సేమ్ హ్యాస్ is మళ్ళీ రొటీన్ కొంచెం చిన్న పెట్టండి ఇక్కడ, బెటర్, చాలా మంచిగా ఉంది. ఇంకోటి వచ్చేసి లైటింగ్ ఉండేలా ట్రై చేద్దాం, కొంచెం చూసే వాళ్ళకి చాలా మంచిగా అనిపించాలి. సో చూసారా ఫ్రెండ్స్, thumbnail అయితే నీట్గా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మంచిగా ఉంది thumbnail. కొంచెం పెద్దగా అనుకోండి, చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్. సో యారో కనిపిస్తలే కాబట్టి మనం కొంచెం బెటర్గా ట్రై చేద్దాం. చాలా మంచిగా వచ్చింది thumbnail అయితే, నాకు చాలా బాగా నచ్చింది. చూసారా ఫ్రెండ్స్, కొంచెం పెద్దగా అనుకోండి. ఎస్, thumbnail super అంటే సూపర్ ఉంది. సో మీకు కూడా ఇట్లా కావాలనుకుంటే ఎడిట్ చేసుకోండి. How to edit thumbnail, how to thumbnail editing. So అట్లనే thumbnail editing ఎలా చేయాలో చూద్దాం రండి. సో అట్లా ఒకవేళ కావాలనుకుంటే మీరు ఇంకా దీని లైటింగ్ కూడా పెంచుకోవచ్చు. 30 okay better. అట్లనే ఈ ఫోటో కూడా 30 పెడదాం. ఫిల్టర్ కొంచెం లైటింగ్ ఎక్కువైనట్టుంది, అట్లనే కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. అడ్జస్ట్మెంట్ 20 పెడదాం దీనికి. సో చూసారు కదా, అట్లనే ఈ ఫోటో కూడా ఫిల్టర్ పెడదాం కొంచెం లైట్గా, ఓకే 10 పెడదాం. సో చూసారా ఫ్రెండ్స్, VN యాప్లో thumbnail editing. So అట్లనే దీంట్లో మనకు 16.9 పెట్టుకోండి. సో thumbnail అయితే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఈ ఫోటోని కొంచెం కిందకు అనుకోండి.
ఓకే, చాలా మంచిగా నీట్గా వచ్చింది. అట్లనే ఈ ఫోటోని thumbnail లెక్క చేసిరు కదా, సో దీన్ని కొంచెం స్క్రీన్ షాట్ తీద్దాం. తీసిన తర్వాత కొంచెం కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఒకవేళ మీకు ఇట్లాంటి ఫోన్ ఉంటే కనుక చాలా యూజ్ అవుతుంది. అట్లనే ఈ ఫోటో మనకు స్క్రీన్ షాట్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫోటోని ఎడిట్ చేయాలి. సో ఎడిటింగ్లోకి వెళ్ళొచ్చి ఫ్రేమింగ్లోకి వెళ్ళేసి 16.9 పెట్టండి. సో 16.9కి వచ్చింది కదా. సో ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ మనకు రిపేర్ అని ఉంటుంది కదా, దాంట్లో ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఏఐ ఫోటో అని ఉంటుంది కదా, అది నొక్కండి, హెచ్డీలో మారుతుంది అన్నట్టు. చూసారా ఫ్రెండ్స్, రిపేర్లోకి వెళ్ళేసి ఒకవేళ మీకు ఇంకా క్లారిటీ హెచ్డీ కావాలనుకుంటే ఇంకా ఎడిటింగ్ చేసుకోవచ్చు. సో చాలా బాగా వచ్చింది. సో ఇంకేం, మళ్ళీ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you, bye bye. Photo చాలా మంచిగా నీట్గా వచ్చింది, సేవ్ చేసి పెట్టుకోండి.